వెల్కమ్ టు డిఫై న్యూస్ కాకినాడ జేఎన్టీయూకేలో ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది ఇరవై ఏళ్లుగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల తొలగింపుపై ఆందోళనకు దిగారు ఇంటర్వ్యూల పేరుతో తమను తొలగించే కుట్ర జరుగుతుందంటూ కాంట్రాక్ట్ అధ్యాపకులు అంబేద్కర్ విగ్రహం వద్ద ఆందోళన చేపట్టారు అనంతరం ప్రిన్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించగా అక్కడ ఉద్రిక్తత తలెత్తింది ఇన్ఛార్జీ ప్రిన్సిపల్ ఎన్ మోహన్ రావుతో అధ్యాపకుల వాగ్వాదం చోటు చేసుకుంది నూట ఇరవై ఏడు మంది కాంట్రాక్ట్ అధ్యాపకులు జేఎన్టీయూ పరిధిలో పనిచేస్తున్నట్టు వారు తెలిపారు ప్రతి ఏడాది రివ్యూలో కొనసాగింపునిస్తే ఈసారి ఇంటర్వ్యూలు నిర్వహించడానికి వారు అన్యాయంగా అభివర్ణించారు న్యాయం కోసం పోరాటం కొనసాగిస్తామని ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని సుందర్ కుమార్ హెచ్చరించారు

Want yes, we want justice. Yes, we want justice. Yes, we want justice. Yes, yes. We want justice. We want justice. We want justice. <laughs> అవకాశాకి అప్లై చేసే టైం అయితే కనుక ఈ పరిస్థితిలో మిమ్మల్ని ఇంటర్వ్యూ అనే వర్డ్ ఉపయోగించారు మాకు తెలుసా మమ్మల్ని పిలిపించి మీరు

జైంటు కాకి ఉన్నాం మాతో పాటు నూట ముప్పై మంది కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ జైన్ కాకినాడ నర్సరాపేట పదిలో పనిచేస్తున్నాం ఎప్పుడూ లేని విధంగా కొత్తగా ఈరోజు మళ్ళీ మాకు ఇంటర్వ్యూస్ అని పెర్ఫార్మెన్స్ రివ్యూ అని పెర్ఫార్మెన్స్ చేస్తున్నాం ఆల్రెడీ మా పెర్ఫార్మెన్స్ మేము ఆల్రెడీ వాళ్ళకి ఇచ్చాం మా రివ్యూ చేయమని చెప్పాం ఆల్రెడీ ఇచ్చాం మామ్ ఆల్రెడీ మేము బ్రేక్ ఇచ్చారు మేము ఇంటి ఇంటి దగ్గర ఉన్నాం ఇంటి దగ్గర ఉన్న అర్ధాంతరంగా పిలిపించేసేసి ఉన్న పడంగా వచ్చేసి మీకు ఇంటర్వ్యూస్ చేస్తాము మిమ్మల్ని బయట వాళ్ళని పిలిపించేసి మీ పెర్ఫార్మెన్స్ రివ్యూ చేస్తామంటున్నారు ఓకే కాదు ఇది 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 కరెక్ట్ కాదండి ఎందుకంటే గత పద్దెనిమిది ఏళ్ళు మేము గత ఐదేళ్ళు మేము చూస్తున్నాం అంతకుముందు మేము అందరూ కొనసాగుతున్న వాళ్ళే అందరూ యూనివర్సిటీ వరకు పనిచేసిన వాళ్ళమే రోజు నా పెర్ఫార్మెన్స్ గురించి చెప్పాలంటే బీయింగ్ అన్ అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ నేను చెప్పిన విద్యార్థులకు నూటికి నూరు శాతం పాస్ అయ్యారు నూటికి నూరు శాతం పాస్ అయ్యారంటే తర్వాత విద్యార్థులకు మేము పాఠాలు చెప్తే పాస్ అయ్యారా చెప్పుకుండా పాస్ అయ్యారా ఇంట్లో అన్యాయపూర్వంగా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి అన్యాయంగా వీళ్ళు తీసిన నిర్ణయాలకి మేము దాన్ని నిరసిస్తూ రోడ్డు మీదకి వచ్చాము ఇది ఎంతవరకైనా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి చెప్తూ మీడియా వారికి కూడా మేము ధన్యవాదాలు చెప్తూ థ్యాంక్స్ చెప్తూ ఇది ప్రజలకి ప్రభుత్వానికి కూడా తెలియపరుస్తూ ప్రభుత్వాలకి కూడా అన్యాయం ఇది ప్రభుత్వాలు కూడా చెప్పకుండా అన్యాయమైన సొంత నిర్ణయాలు తీసుకున్నటువంటి ఈ యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ని తొలగించాలని డిమాండ్ చేస్తున్నామండి